NavaCHAITANYA Competitions YouTube ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఏపీపీఎస్సి డీవైఈఓకి సంబంధించి ఏ పుస్తకాలు చదవాలి మొదలైనటువంటి వివరాలను గురించి వివరంగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. సో ముందుగా NavaCHAITANYA Competitions డీవైఈఓకి సిద్ధమవుతున్నటువంటి అభ్యర్థుల కోసం ఆన్లైన్ పరీక్షలు నిర్వహిస్తోంది. వీటికి సంబంధించినటువంటి పూర్తి వివరాలను తెలుసుకోవాలి అన్నట్లయితే డీవైఈఓ అని nine six four zero seven one seven four six జీరోకి వాట్సాప్ మెసేజ్ పెడితే సరిపోతుంది. లేదా ఈ నెంబర్కి నేరుగా కాల్ చేసైనా వివరాలు తెలుసుకోవచ్చు. ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో మొత్తంగా ముప్పై ఎనిమిది డిప్యూటీ ఎడ్యుకేషనల్ ఆఫీసర్ స్థాయి పోస్టుల భర్తీ కోసం ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ వారు డిసెంబర్ ఇరవై రెండు రెండు వేల ఇరవై మూడున నోటిఫికేషన్ విడుదల చేసినటువంటి విషయం తెలిసిందే. విద్యా వ్యవస్థలో జిల్లా స్థాయి బాస్ క్యాడర్ కావడము, విద్యా వ్యవస్థ అంతా కూడా వీరి కన్సర్న్లోనే నడిచే తరహా పోస్టులు కావడం వలన చాలామంది డీవైఈఓ కావాలన్నటువంటి కలను వ్యక్తపరుస్తూ ఉంటారు. చాలా సంవత్సరాల తర్వాత అవకాశం వచ్చినటువంటి నేపథ్యంలో ఈ పోస్టులకి కాంపిటీషన్ కూడా హెవీగానే కనిపించే అవకాశం ఉంది. కనుక డీవైఈఓ పోస్టులకు సంబంధించినటువంటి కాంపిటీషన్ ఎలా ఉంటుంది, ఏ సబ్జెక్టులపై ప్రత్యేక శ్రద్ధ కనపరచాలి, ఏ పుస్తకాలను చదివితే మంచిది అనేటువంటి విషయాల గురించి ఈ వీడియోలో వివరించడం జరిగింది. వీడియోని చివరి వరకు చూస్తారని చెప్పి ఆశిస్తూ ఉన్నాము. వీడియోలోకి వెళ్లే ముందు మీరు ఏ జిల్లా నుంచి ఈ వీడియోని చూస్తున్నారో మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. సో మొదటగా కాంపిటీషన్ ఎలా ఉండబోతున్నది అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏపీపీఎస్సీ డీవైఈఓ పోస్టుల భర్తీకి స్క్రీనింగ్ పరీక్ష ఉంటుందని అనౌన్స్ చేయడంతో పాటు స్క్రీనింగ్ టెస్ట్కు కేవలం జనరల్ స్టడీస్ మరియు మెంటల్ అబిలిటీ మాత్రమే సిలబస్గా నిర్ణయించడం వలన గతంలో ఎడ్యుకేషన్ సబ్జెక్టుపై దృష్టి పెట్టి చదివినటువంటి అభ్యర్థుల కంటే గతం నుంచి గ్రూప్ వన్, గ్రూప్ టూ ఇతర పోటీ పరీక్షలకు చదివి అభ్య చదివినటువంటి అభ్యర్థులు ముందు వరుసలో నిలబడేటువంటి అవకాశం కనిపిస్తోంది. ఈ క్రమంలో ఖచ్చితంగా విపరీతమైనటువంటి పోటీ ఉంటుందని అభ్యర్థులు గుర్తించాల్సి ఉంటుంది. శ్రద్ధగా చదివితే తప్ప ముందుకి నడిచేటువంటి అవకాశం కనిపించడం లేదు. సో డీవైఓ పోస్టు కోరుకునేటువంటి అభ్యర్థులు మొదట స్క్రీనింగ్ టెస్ట్ అనేటువంటి హర్డిల్ని దాటాల్సి ఉంటుంది. ఈ స్క్రీనింగ్ టెస్ట్లో భాగంగా ఆఫ్లైన్ మాధ్యమంలో నూట యాభై మార్కులకు నూట యాభై ఆబ్జెక్టివ్ ప్రశ్నలతో కూడినటువంటి పరీక్షని ఏప్రిల్ పదమూడు రెండు వేల ఇరవై నాలుగున నిర్వహించనున్నారు. దీనిలో జనరల్ స్టడీస్ మరియు మెంటల్ అబిలిటీలోని పలు సబ్జెక్టులపై ప్రశ్నలు అడిగేలా సిలబస్ని డిజైన్ చేయడం జరిగింది. జనరల్ స్టడీస్లోని history, polity, economy, general science మరియు కరెంట్ అఫైర్లపై పట్టు ఉన్నటువంటి అభ్యర్థులు ఈ పరీక్షలో మంచి స్కోరు సాధించేందుకు అవకాశం కనిపిస్తోంది. ఎవరైతే రెండు వేల పంతొమ్మిది నుంచి గ్రూప్ వన్ మరియు గ్రూప్ టూ నోటిఫికేషన్ వస్తుందని నమ్మి అభ్యర్థులు తమ ప్రిపరేషన్ కొనసాగిస్తూ వచ్చారో వారికి ఈ ప్రిపరేషన్ అనేటువంటి కొద్దిగా హెల్ప్ అయ్యేందుకు అవకాశం ఉంటుంది. సరదాగా ప్రిపేర్ అయ్యేటువంటి వారిని పక్కన పెట్టినట్లయితే సీరియస్ అభ్యర్థులు మాత్రం ఇప్పటికే history, polity, economy, general science, విపత్తుల నిర్వహణ, సుస్థిర అభివృద్ధి మొదలైనటువంటి సబ్జెక్టులపై పలు దఫాలుగా రివిజన్ చేసి ఉంటారు. వారు ఇప్పుడున్నటువంటి ఈ సమయంలో ఆయా సబ్జెక్టులను ప్రణాళికాబద్ధంగా రివిజన్ చేసుకుంటే వారికి విజయ అవకాశాలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. గతంలో A P P S C group one, group two పరీక్షలకు ప్రిపేర్ అయ్యి బార్డర్లోకి వెళ్ళి జాబ్ తెచ్చుకోలేకపోయినటువంటి అభ్యర్థులు కూడా ఈ సబ్జెక్టులపై ఇప్పటికే పట్టు సాధించి ఉంటారు. కనుక శ్రద్ధగా రివిజన్ చేస్తూ ముందుకు వెళ్ళినట్లయితే అభ్యర్థులు విజయం సాధించేందుకు అవకాశాలు గట్టిగా ఉంటాయి. ఇక ఫ్రెష్గా ప్రిపరేషన్ ప్రారంభించినటువంటి అభ్యర్థులు మాత్రం పై అభ్యర్థులతో గట్టిగానే పోటీని ఎదుర్కోవాల్సి వస్తుంది. ముఖ్యంగా అప్పుడే ప్రిపరేషన్ ప్రారంభించినటువంటి వారు మొదటి దఫా ప్రిపరేషన్ చేస్తూ ఉండగా పై అభ్యర్థులు ఆయా సబ్జెక్టులను ఇప్పటికే చాలాసార్లు చదివేసి రివిజన్ దిశగా అడుగులు వేస్తూ ఉంటారు. కనుక ఫ్రెష్ అభ్యర్థులు ఈ పరీక్షలను తేలికగా తీసుకోకుండా సీరియస్గా రోజుకు ఆరు నుంచి ఎనిమిది గంటల పాటు ప్రిపరేషన్ చేయడం ద్వారా మాత్రమే విజయానికి చేరువ కాగలరన్న విషయాన్ని మరవకండి. సో పీజీ ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ అప్లికేషన్ పెట్టేస్తారు కనుక అప్లికేషన్ల సంఖ్య వేలల్లోనే కనిపించిన సీరియస్ ఆస్పిరెంట్స్ మాత్రం తక్కువగానే ఉంటారని అభ్యర్థులు గమనించాల్సి ఉంటుంది. మా అంచనా ప్రకారం ఒక్కో పోస్టుకు సుమారుగా యాభై నుంచి వంద మంది సీరియస్ అభ్యర్థుల మధ్య మాత్రమే పోటీ ఉంటుందని భావించవచ్చు. అదే సరదాగా చదివేటువంటి వాళ్ళు కాకుండా సీరియస్గా చావో రేవో తేల్చుకుందాము అనే తరహాలో చదివేటువంటి వాళ్ళ సంఖ్య సుమారుగా యాభై నుంచి వంద వరకు ఒక్కొక్క పోస్టుకి ఉంటుంది అని చెప్పి భావించవచ్చు. వారిలో మనం మొదటి వరుసలో నిలబడితే సరిపోతుందన్నటువంటి విషయాన్ని గుర్తించి అభ్యర్థులు తమ ప్రిపరేషన్ స్థాయిని ఎప్పటికప్పుడు మెరుగుపరుచుకుంటూ ముందుకు సాగాల్సి ఉంటుంది. ఏ సబ్జెక్టుపై దృష్టి సారించడం మంచిదన్న విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. సో ఇవి పదవ తరగతి పరీక్షల్లో అయితే తేలికైన సబ్జెక్టులు, తేలికైన చాప్టర్లు, తేలికైన ప్రశ్నలు అంటూ ఉంటూ ఉంటాయి. ఇవి పదవ తరగతి పరీక్షలు కావు, జిల్లా స్థాయి విద్యాశాఖాధికారి పోస్టులు కనుక అభ్యర్థులు ప్రతి సబ్జెక్టును కీలకమైనదిగానే భావించాల్సి ఉంటుంది. అయితే అదే సందర్భంలో మనం ఇంటర్, డిగ్రీ స్థాయిలో చదివినటువంటి సబ్జెక్టుల ఆధారంగా ఉన్న ఈ సబ్జెక్టులలో ఏది మనకి సులభమైనది, ఏ సబ్జెక్టులో మనం ఎక్కువ స్కోర్ చేయగలము అనేటువంటి విషయాన్ని గుర్తించి అభ్యర్థులు తమదైన ఆయా సబ్జెక్టులలో ఒక్క మార్కు కూడా పోకుండా జాగ్రత్త పడడం ద్వారా మంచి స్కోర్ను సాధించేందుకు అవకాశం లభిస్తుంది. ఇంటర్, డిగ్రీ స్థాయిలో మ్యాథ్స్, సైన్స్ విభాగాలకు చెందినటువంటి అభ్యర్థులు కొంతవరకు జనరల్ సైన్స్ సబ్జెక్టుపై పట్టు కలిగి ఉండేందుకు అవకాశం ఉంటుంది. ఈ క్రమంలో DyEO సిలబస్లోని నిత్య జీవితంలో విజ్ఞాన శాస్త్రము, దాని అనువర్తనాలు అంటే జనరల్ సైన్స్ సబ్జెక్టుతో పాటు తమ సబ్జెక్టులకు దగ్గరగా సంబంధం కలిగి ఉన్నటువంటి సుస్థిరాభివృద్ధి మరియు పర్యావరణ పరిరక్షణ, విపత్తుల నిర్వహణ, దత్తాంశ నిర్వహణ, లాజికల్ రీజనింగ్ వంటి సబ్జెక్టులకు అధిక ప్రాముఖ్యతను ఇవ్వాల్సి ఉంటుంది. ప్రాముఖ్యత ఇవ్వడము అంటే ఇవి చదివేసి మిగతావి వదిలేయడం అని కాదు. ఇవి తమ సబ్జెక్టులు కనుక ఈ పుస్తకాలను సాధ్యమైనంత త్వరగా రివిజన్ చేయడంతో పాటు ఆయా సబ్జెక్టుల్లో ఒక్క మార్కు పోకుండా సిద్ధం కాగలమన్న కాన్ఫిడెన్స్ని తెచ్చుకోవాల్సి ఉంటుంది. తమదైన సబ్జెక్టులు కనుక వీటిని త్వరగా పూర్తి చేసినట్లయితే తరువాత మిగిలిన సబ్జెక్టులపై దృష్టి సారించడం సులభం అవుతుంది. మ్యాథ్స్, సైన్స్ బ్యాక్గ్రౌండ్ అభ్యర్థులు మిగిలినటువంటి సబ్జెక్టుల్లో తేలికగా చదివి పూర్తి చేయగలిగేటువంటి హిస్టరీ, జాగ్రఫీలకు ప్రాముఖ్యత ఇవ్వవచ్చు ఆ తర్వాత ప్రిపరేషన్లో. అలాగే పాలిటీ, ఎకానమీ వంటి సబ్జెక్టులు కొంచెం అర్థం చేసుకోవడము, గుర్తుపట్టుకోవడంలో కఠినంగా ఉంటాయి కనుక నాన్ మ్యాథ్స్ అభ్య science maths and science background ఉన్నటువంటి అభ్యర్థులు వీటికి చివరి ప్రాధాన్యత ఇవ్వవచ్చు. ఇక నాన్ మ్యాథ్స్ అభ్యర్థులు లేదా ఆర్ట్స్ బ్యాక్గ్రౌండ్కి చెందినటువంటి అభ్యర్థుల విషయానికి వచ్చినట్లయితే వారి సంబంధిత సబ్జెక్టులను అనుసరించి హిస్టరీ, జాగ్రఫీ, ఎకానమీ, పాలిటీ మొదలైనటువంటి విషయాలకి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాల్సి ఉంటుంది. ఆయా సబ్జెక్టుల పుస్తకాలు తాము డిగ్రీ, ఇంటర్ స్థాయిలో చదివినవే కావడం మూలంగా తేలిగ్గా వీరు రివిజన్ చేసేందుకు అవకాశం లభిస్తుంది. ఇక మిగిలినటువంటి general science, disaster management, sustainable development మొదలైనటువంటివి పర్లేదనిపించేలాగా చదవగలుగుతారు కనుక తరువాత ప్రాధాన్యం వీటికి ఇవ్వాల్సి ఉంటుంది. గణితం పట్ల ఎవరైతే భయాన్ని కలిగి ఉంటారో అటువంటి తరహా అభ్యర్థులు లాజికల్ రీజనింగ్, దత్తాంశ విశ్లేషణ వంటి సబ్జెక్టులు చివరి ప్రాధాన్యత ఇస్తూ వాటిలో ఏవైతే తేలికైనటువంటి టాపిక్స్ ఉంటాయో అవి తెలుసుకుని వాటిని మాత్రం చదువుకుంటే మంచిది. అభ్యర్థులు మరొక విషయాన్ని ముఖ్యంగా గమనించాలి. ఏమంటే ఏ బ్యాక్గ్రౌండ్కి చెందిన వారైనా తమ సబ్జెక్టుకు ప్రాధాన్యత ఇవ్వడము అంటే అర్థం మిగిలినటువంటి సబ్జెక్టులు వదిలివేయమని కాదు. ఏ ఒక్క సబ్జెక్టును వదిలివేసినా తాము వదిలేస్తున్నది ఆ ప్రిపరేషన్తో పాటుగా ఉద్యోగం కూడా అనేటువంటి విషయాన్ని అభ్యర్థులు గమనించాల్సి ఉంటుంది. తమదైన సబ్జెక్టులకు తొలి ప్రాధాన్యత ఇస్తూ ఆయా సబ్జెక్టుల్లో ఒక బిట్ కూడా పోకుండా లైన్ టు లైన్ పట్టు సాధించేలా అభ్యర్థులు చదవాల్సి ఉంటుంది. ఆయా సబ్జెక్టులు తమకి ఇష్టమైనవిగా, పట్టు ఉన్నవిగా కనుక మొదటి ప్రిపరేషన్లో వాటితో ప్రారంభించి ఆయా సబ్జెక్టులకు సాధ్యమైనంత త్వరగా పూర్తి చేయగలిగినట్లయితే మిగిలిన సమయం తమకు పెద్దగా టచ్ లేనటువంటి సబ్జెక్టులని కేటాయిస్తే సరిపోతుంది. తమదైనటువంటి సబ్జెక్టుల్లో తొంభై శాతం వరకు స్కోర్ చేస్తూ కొత్తగా సబ్జెక్టుల్లో కొత్తగా చదివేటువంటి సబ్జెక్టుల్లో సైతం యాభై నుంచి అరవై శాతం స్కోర్ చేయగలిగినటువంటి అభ్యర్థులు మాత్రమే విజేతలుగా నిలుస్తారన్న విషయాన్ని అభ్యర్థులు గుర్తించాల్సి ఉంటుంది. సుమారుగా ఎంత స్కోర్ సాధిస్తే మెయిన్స్కి సెలెక్ట్ అవుతాము, ఈ విషయాన్ని గురించి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో స్క్రీనింగ్ టెస్ట్ నుంచి ఏ నిష్పత్తిని మెయిన్స్కి సెలెక్ట్ చేస్తారనే విషయాన్ని ఏపీపీఎస్సీ ఇంకా అధికారికంగా వెల్లడించలేదు. వన్ is to fifteen అని, వన్ is to fifty అని, వన్ is to two hundred అని ఎవరికి నచ్చినటువంటి నిష్పత్తిని వారు చెప్పుకుంటూ ఉన్నారు. తక్కువలో తక్కువ నిష్పత్తిని పరిగణలోకి తీసుకుని అభ్యర్థులు సీరియస్గా ప్రిపేర్ అవడం మంచిది. వన్ is to fifteen నిష్పత్తిని ఎంచుకుంటారని భావించినట్లయితే మొత్తం పోస్టులకు కేవలం నో ఐదు వందల డెబ్బై ఎనిమిది ఐదు వందల డెబ్బై మంది అభ్యర్థులు మాత్రమే మెయిన్స్కి సెలెక్ట్ అవుతారు. ఒకవేళ వన్ is to fifty నిష్పత్తిని తీసుకుంటారని ఆలోచించినా సెలెక్ట్ అయ్యేటువంటి అభ్యర్థుల సంఖ్య పంతొమ్మిది వందల మంది మాత్రమే. సో స్క్రీనింగ్ టెస్ట్ కేవలం జనరల్ స్టడీస్ మరియు మెంటల్ ఎబిలిటీ మాత్రమే నిర్వహిస్తున్నటువంటి మూలంగా ఇంతకు ముందు చెప్పుకున్నట్లుగా గతంలో గ్రూప్ వన్, గ్రూప్ టూలు కొద్దిగా మిస్ కొద్దిలో మిస్ చేసుకున్నటువంటి అభ్యర్థులు రెండు వేల పంతొమ్మిది నుంచి గ్రూప్ వన్, గ్రూప్ టూ ప్రిపరేషన్లో ఉన్నటువంటి అభ్యర్థులు గట్టి పోటీ ఇవ్వనున్నటువంటి నేపథ్యంలో జనరల్ కట్ ఆఫ్ సుమారుగా నూట ఇరవై వరకు ఉంటుంది అని చెప్పి అభ్యర్థులు గమనించాల్సి ఉంటుంది. సో నూట ఇరవై వరకు జనరల్ కట్ ఆఫ్ ఉంటుంది అని చెప్పి అభ్యర్థులు గుర్తించాల్సి ఉంటుంది. ఇక రిజర్వేషన్లు కేటగిరీల వారీగా చూసుకున్నా కనీసం వంద కంటే ఎక్కువ మార్కులు సాధించినటువంటి అభ్యర్థులు మాత్రమే రేస్లో ఉంటారని గుర్తించి తగిన స్థాయిలోనే ప్రిపేర్ కావడం మంచిది. ప్రశ్నాపత్రంలోని ప్రశ్నల సరళి ఈ కటాఫ్ మార్కులను ప్రభావితం చేస్తుందన్నటువంటి విషయాన్ని అభ్యర్థులు గుర్తించాలి. ఒకవేళ పరీక్ష సులభంగా ఉంది అన్నట్లయితే ఈ కటాఫ్ మరింత పెరిగేందుకు అవకాశం ఉంటుంది. అదే సందర్భంలో పరీక్ష కఠినంగా ఉంది అన్నట్లయితే ఈ కటాఫ్ కొంతవరకు తగ్గేందుకు అవకాశం ఉంటుంది. అయితే స్థాయి మాత్రం ఇలానే ఉంటుంది అని చెప్పి గమనించాలి. ఏ పరీక్ష అయినప్పటికీ కనీసంగా డెబ్బై శాతం పైగా మార్కులు సాధిస్తూ ముందుకు సాగేటువంటి అభ్యర్థులు మాత్రమే ఉద్యోగం వైపుకు నడుస్తున్నారని అభ్యర్థులు గుర్తించాల్సి ఉంటుంది. ఇక ఏ పుస్తకాలు చదివితే మంచిది అనేటువంటి విషయాన్ని గురించి వద్దాం. ఇక అసలు విషయానికి వచ్చినట్లయితే ఇక్కడ వరకు చూసారంటే మాకు మా ఈ సమాచారము విశ్లేషణ మీకు నచ్చాయి అని చెప్పి మేము భావిస్తూ ఉన్నాము. కొంచెం ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులతో షేర్ చేయడంతో పాటుగా ఛానల్కి సబ్స్క్రైబ్ కావడం ద్వారా మీ సపోర్ట్ని మాకు తెలియజేస్తారని చెప్పి ఆశిస్తూ ఉన్నాము. ఇక అభ్యర్థులు తాము కేటాయించేటువంటి సమయము, పెట్టే శ్రద్ధను అనుసరించి పుస్తకాలను ఆల్ ఇన్ వన్ రూపంలో ఎంచుకోవాలా లేక ఏ సబ్జెక్టుకు ఆ సబ్జెక్టు విడివిడిగా కొనుక్కోవాలా అన్నది నిర్ణయించబడుతూ ఉంటుంది. ఎవరైతే ఇప్పుడే ప్రిపరేషన్ ప్రారంభిస్తూ ఉన్నారో వారు మొత్తం సబ్జెక్టులని విడివిడిగా పుస్తకాలుగా కొనుక్కుని చదవడం దాదాపుగా సాధ్యం కాదు. పైగా ఒక్కో పుస్తకం వెయ్యి నుండి పన్నెండు వందల పేజీలు ఉండేటువంటి నేపథ్యంలో ఇంత సిలబస్ని చూసి ప్రిపరేషన్ పక్కన పెట్టేసేటువంటి ప్రమాదం ఉంటుంది. కనుక ఎవరైతే ఇప్పుడే ప్రిపరేషన్ ప్రారంభిస్తున్నారో వారు ఆల్ ఇన్ వన్ టైప్ బుక్స్ని ఎంచుకుని సాధ్యమైనంత త్వరగా వాటిని పూర్తి చేసి ఆ తర్వాత మిగిలినటువంటి సబ్జెక్టులకి సంబంధించి లోతుగా చదివేందుకు ప్రయత్నం చేయాల్సి ఉంటుంది. So all in one type of బుక్స్ని కనుక చదివినట్లయితే సుమారుగా సబ్జెక్టుపై అరవై నుంచి డెబ్బై శాతం వరకు పట్టు సాధించేందుకు అవకాశం ఉంటుంది. ఇటువంటి అభ్యర్థుల కోసం NavaChaitanya Competitions S and S Publications వాళ్ళతో కలిసి మొత్తం సబ్జెక్ట్ని కవర్ చేసేలాగా ఎనిమిది పుస్తకాల స్టడీ మెటీరియల్ను మరియు ఆన్లైన్ ఎగ్జామ్స్ని ఒక ప్యాకేజ్ రూపంలో అందిస్తూ ఉంది. వీటికి సంబంధించినటువంటి పూర్తి వివరాలని డీవైఈఓ అని చెప్పి nine six four zero seven one seven four six జీరోకి వాట్సాప్ సందేశం పంపించడం ద్వారా లేదంటే నేరుగా కాల్ చేయడం ద్వారా తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. మొత్తంగా ఈ తరహా ఆల్ ఇన్ వన్ బుక్స్ని కొనుగోలు చేసేటువంటి అభ్యర్థులు ఈ పుస్తకాల యొక్క ప్రిపరేషన్ సాధ్యమైనంత త్వరగా పూర్తి చేసి తమకు ఆసక్తి ఉన్నటువంటి ఇతర సబ్జెక్టుల్లో క్రింది పుస్తకాలలో నుంచి ఏవైనా ఎంచుకుని మరింత లోతుగా చదవడం ద్వారా తమ విజయ అవకాశాలను మెరుగుపరుచుకోవడానికి అవకాశం దొరుకుతుంది. సో మొత్తంగా మీరు కనుక all in one type of books తీసుకోవాలి అనుకున్నట్లయితే ఇందాక చెప్పినట్లుగా ఎవరైతే ఇప్పుడే ప్రిపరేషన్ ప్రారంభిస్తూ ఉన్నారో లేదా తక్కువ సమయం మాత్రమే కేటాయించగలుగుతాము అనుకుంటున్నారో వాళ్ళు ఈ all in one type of బుక్స్ని తీసుకోవచ్చు. మన దగ్గర ఎస్ఎన్ఎస్ పబ్లికేషన్స్ ద్వారా బుక్స్ అందుబాటులో ఉన్నాయి కాబట్టి మీరు nine six four zero seven one seven four six zero అనే నెంబర్కి సంప్రదించడం ద్వారా బుక్స్ని తీసుకునేందుకు అవకాశం ఉంటుంది. ఇక ఇప్పటికే ప్రిపరేషన్ ప్రారంభించి ఆయా సబ్జెక్టులపై లేదా కొన్ని సబ్జెక్టులపై పట్టుకలిగినటువంటి అభ్యర్థులు విడివిడిగా సబ్జెక్టుల వారీగా పుస్తకాలను సేకరించుకుని ప్రిపేర్ అవడం మంచిది. ఈ తరహా అభ్యర్థుల్లో చాలా వరకు క్రింది పుస్తకాలను ఇప్పటికే కొనుగోలు చేసి ఉండవచ్చు.
సబ్జెక్టుల వారీగా ఏ పుస్తకాలకు ప్రాధాన్యత ఇవ్వడం మంచిదో వివరంగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మరొక ముఖ్యమైనటువంటి విషయాన్ని ఇక్కడ స్పష్టం చేస్తున్నాము. ఈ పుస్తకాలు చదవండి అంటే ఇవి మాత్రమే బెస్ట్ అని చెప్పి తీర్మానించడం కాదు. సహజంగా ఎక్కువ మంది అభ్యర్థులు ఈ పుస్తకాలు మంచివి అని చెప్పి నమ్ముతూ ఉంటారు. ఈ పుస్తకాలను ఎక్కువ మంది ప్రిపేర్ అవుతూ ఉంటారు. ఇటు పుస్తకాలు కూడా మనకి పూర్తి స్థాయిలో ఈ పుస్తకాలు అనేటువంటివి చక్కగా సిలబస్ని కవర్ చేసేలాగా డిజైన్ చేయబడ్డాయి. మరొక ముఖ్యమైనటువంటి విషయాన్ని స్పష్టం చేస్తాము. ఈ పుస్తకాలన్నీ దాదాపుగా మా మినీ లైబ్రరీలో మెయింటైన్ చేయడం జరుగుతుంది. సో మా మినీ లైబ్రరీలో ఉన్నటువంటి ఈ పుస్తకాలన్నింటినీ కూడా దాదాపుగా ప్రతి పేజీ గమనించిన తర్వాతనే ఈ సజెషన్స్ అనేటువంటివి ఇస్తున్నాము అనేటువంటి విషయాన్ని అభ్యర్థులు గుర్తించాల్సి ఉంటుంది. ఇక సబ్జెక్టుల వారీగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటిది కరెంట్ అఫైర్స్ కోసం. ఈ పరీక్షల్లో కీలకమైనటువంటి కరెంట్ అఫైర్స్ కోసం అభ్యర్థులు కనీసంగా ఆరు నెలల కరెంట్ అఫైర్స్ పై పూర్తి పట్టును సాధించాల్సి ఉంటుంది. పరీక్ష ఏప్రిల్ మాసంలో జరుగుతున్నటువంటి జరగనున్నటువంటి నేపథ్యంలో కనీసంగా ఆగస్టు రెండు వేల ఇరవై మూడు నుంచి మార్చ్ రెండు వేల ఇరవై మూడు వరకు కరెంట్ అఫైర్స్ పై అభ్యర్థులు పట్టు సాధించాల్సి ఉంటుంది. ఈ కరెంట్ అఫైర్స్ సబ్జెక్టు కోసం ఉచితంగా లభిస్తున్నటువంటి NavaCHAITANYA Competitions యొక్క కరెంట్ అఫైర్స్ పీడిఎఫ్లు, ఎస్ అండ్ ఎస్ పబ్లికేషన్స్ వారి కరెంట్ అఫైర్స్ పీడిఎఫ్లతో పాటు సాక్షి, ఈనాడు వెబ్సైట్లలో ఉండేటువంటి కరెంట్ అఫైర్స్ దాదాపుగా సరిపోతాయి. NavaCHAITANYA Competitions కరెంట్ అఫైర్స్ పీడిఎఫ్ని మీరు అందుకోవాలి అనుకున్నట్లయితే డీవైఈఓ కరెంట్ అఫైర్స్ అని nine six four zero seven one seven four six zero నెంబర్కి వాట్సాప్ సందేశం పంపించడం సరిపోతుంది. పుస్తకమే కొని చదువుకోవాలి అనుకునేటువంటి అభ్యర్థులు విజేత కాంపిటీషన్స్ కానీ, షైన్ ఇండియా వారు కానీ మార్కెట్లోకి విడుదల చేసేటువంటి తొమ్మిది నెలల కరెంట్ అఫైర్స్ లేదా పన్నెండు నెలల కరెంట్ అఫైర్స్ పుస్తకాలను కొనుక్కుని చదువుకోవడం మంచిది. ఈ పుస్తకాలు తాజాగా విడుదలైనటువంటి పుస్తకాలు మాత్రమే ఎంచుకుంటున్నాము అని చెప్పి నిర్ధారించుకుని తీసుకునేటువంటి ప్రయత్నం చేయండి. సుమారుగా మనకి ఫిబ్రవరి వరకు కవర్ అయినటువంటి లేదా మార్చి వరకు కవర్ అయినటువంటి పుస్తకాలు ఏవైతే ఉన్నాయో అవి మంచివి అని చెప్పి భావించవచ్చు. ఒకవేళ అవి అందుబాటులో లేకపోయినట్లయితే ఏ డిసెంబర్ వరకునో అందుబాటులో ఉన్నాయి అనుకున్నట్లయితే డిసెంబర్ వరకు ఉన్నటువంటి ఆ పుస్తకాలను చదవడంతో పాటుగా జనవరి, ఫిబ్రవరి, మార్చికి సంబంధించినటువంటి మ్యాగజైన్స్, మంత్లీ వచ్చేటువంటి మ్యాగజైన్స్ షైన్ ఇండియా కావచ్చు, వివేక్ కావచ్చు, లేదంటే విజేత కాంపిటీషన్స్ కావచ్చు, ఈ మ్యాగజైన్స్ మనం సేకరించుకుని వాటిని శ్రద్ధగా చదువుకున్నట్లయితే కరెంట్ అఫైర్స్ మీద పట్టు సాధించేందుకు అవకాశం ఉంటుంది. సో ఈ కరెంట్ అఫైర్స్కి సంబంధించి ప్రస్తుతం అందుబాటులో ఉన్నటువంటి పుస్తకాల యొక్క జాబితా ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో మీరు ఆ జాబితా ఈ ఈ జాబితాకి సంబంధించి మొత్తం మీరు చూసినటువంటి పీడిఎఫ్ మనకి డిస్క్రిప్షన్లో లింక్ రూపంలో ఇవ్వడం జరుగుతుంది. సో మీరు ఈ పీడిఎఫ్ని డౌన్లోడ్ చేసుకుని ఆయా ఇమేజ్లపై క్లిక్ చేయడం ద్వారా మీరు బుక్స్ కొనుగోలు చేసేందుకు అవకాశం ఉంటుంది. ఉదాహరణకి నైన్ మంత్స్ కరెంట్ అఫైర్స్ దీనికి సంబంధించినటువంటి లింక్ మీద క్లిక్ చేస్తున్నాను. సో క్లిక్ చేసినట్టయితే అమెజాన్ ద్వారా ఈ బుక్ని కొనుగోలు చేయడానికి ఒక లింక్ ఓపెన్ అవుతూ ఉంది. సో ఈ విధంగా అభ్యర్థులు తమకు ఇష్టమైనటువంటి ఈ పుస్తకాల జాబితాలో నుంచి తమకు ఇష్టమైనటువంటి పుస్తకాలని అక్కడ క్లిక్ చేసి తమ అడ్రస్ ఇచ్చి పేమెంట్ చేయడం ద్వారా మనం పొందేటువంటి అవకాశం ఉంటుంది. గుర్తుంచుకోండి, అమెజాన్ వెబ్సైట్ ద్వారా ఈ పుస్తకాలను మీరు మా మేము ఇచ్చినటువంటి లింక్ ద్వారా కొనుగోలు చేయొచ్చు అనేటువంటి విషయాన్ని గమనించండి.
ఇక రెండోది జనరల్ సైన్స్ విషయానికి వచ్చినట్లయితే నిత్య జీవితంలో జనరల్ సైన్స్ మరియు దాని అనువర్తనాలతో పాటు సైన్స్ అండ్ టెక్నాలజీ ఈ రంగంలో ఆధునిక పోకడలపై ప్రత్యేకమైనటువంటి దృష్టితో ఈ సబ్జెక్ట్ని చదవాల్సి ఉంటుంది. ఈ సబ్జెక్ట్ కోసం మార్కెట్లో చాలా పుస్తకాలు అందుబాటులో ఉన్నాయి. అయితే ప్రసన్న హరికృష్ణ గారి పుస్తకంతో పాటుగా సియా పబ్లికేషన్స్ వారి పుస్తకము, ఎంసి రెడ్డి పబ్లికేషన్స్ వారి పుస్తకము, ఎస్వీఆర్ పబ్లికేషన్స్ వారి పుస్తకాలకి ప్రథమ ప్రాధాన్యత ఇవ్వచ్చు. వీటిలో ఏది అందుబాటులో ఉంది అన్నట్లయితే వాటిని తీసుకుని చదువుకుంటే సరిపోతుంది అని చెప్పి చెప్పుకోవచ్చు. సో ఇక్కడ మనకి మూడు రకాలైనటువంటి విన్నర్స్ పబ్లికేషన్స్ వాళ్ళది, అలాగే ఎంసీ రెడ్డి పబ్లికేషన్స్ తో పాటుగా జీబీకే పబ్లికేషన్స్ వాళ్ళ యొక్క పుస్తకాల యొక్క లింక్ని ఇక్కడ ఇవ్వడం జరిగింది. మీరు ఒకవేళ ఆఫ్లైన్లో అయినట్లయితే పైన తెలిపినటువంటి పుస్తకాల్లో ఏవైనా అందుబాటులో ఉన్నాయి అంటే కొనుక్కునేటువంటి ప్రయత్నం చేయొచ్చు. ఇక మూడోది Indian history, A P history, Indian history కోసం ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థులు సేనయ్య గారి సేనయ్య గారి ఇండియన్ హిస్టరీ పుస్తకము విన్నర్స్ పబ్లికేషన్స్ వారిది ఇండియన్ ఇండియన్ హిస్టరీ పుస్తకాన్ని, ఆంధ్రప్రదేశ్ హిస్టరీ కోసం జోగినాయుడు గారి పుస్తకాన్ని నిపుణ పబ్లికేషన్స్ వారి ఆంధ్రప్రదేశ్ చరిత్ర పుస్తకంతో పాటుగా అబ్దుల్ కరీం గారి పుస్తకాలు లేదా ఏదైనా మరే ఇతర మంచి పుస్తకాల నుంచి రీసెంట్గా విడుదలైనటువంటి పుస్తకాలకు ప్రాధాన్యత ఇచ్చి తీసుకోవచ్చు. సో ఇండియన్ హిస్టరీ కోసం చూసినట్లయితే సేనయ్య గారి ఇండియన్ హిస్టరీ పుస్తకం బాగుంటుంది, అలాగే జోగినాయుడు గారి ఆంధ్రప్రదేశ్ హిస్టరీ పుస్తకం బాగుంటుంది. కాబట్టి ఈ రెండు పుస్తకాలకి ప్రాధాన్యత ఇవ్వచ్చు. ఇవి కాకుండా కరీం గారి అబ్దుల్ కరీం గారి ఇండియన్ హిస్టరీ అలాగే ఏపీ హిస్టరీ పుస్తకం కూడా మార్కెట్లో అందుబాటులో ఉన్నది. ఇవి కాకుండా ఇంకేదైనా మంచి పుస్తకం ఏదైనా అందుబాటులో ఉన్నా కూడా మీరు తీసుకుని వీటిని చదువుకునేందుకు ప్రాధాన్యత ఇవ్వచ్చు. సో ఇక్కడ మీకు వీటికి సంబంధించినటువంటి లింక్స్ అన్ని కూడా జనరేట్ చేయడం జరిగింది. సో వీటన్నిటి నుంచి మీరు నేరుగా అమెజాన్ ద్వారా బుక్స్ కొనుక్కునేందుకు అవకాశం ఉంటుంది. నెక్స్ట్ నాలుగోది వచ్చేసి ఇండియన్ మరియు ఏపీ జాగ్రఫీ కోసం రమణరాజు గారి ఎంసీ రెడ్డి పబ్లికేషన్స్ వారి పుస్తకము దీనికోసం ఎంచుకోదగింది. వీటితో పాటుగా నరసింహ గారి ఇండియన్ మరియు ఏపీ జాగ్రఫీ పుస్తకం కానీ, జగన్మోహన్ రెడ్డి గారి విన్నర్స్ పబ్లికేషన్స్ వారి ఇండియన్ మరియు ఏపీ పుస్తకాలు, ఏపీ జాగ్రఫీ పుస్తకాల్లో ఏదైనా మంచి పబ్లికేషన్స్ వారి జాగ్రఫీ పుస్తకాలను ఎంచుకోవచ్చు. మీకు ఇక్కడ జాగ్రఫీకి సంబంధించి రమణరాజు గారి పుస్తకంతో పాటుగా విన్నర్స్ పబ్లికేషన్స్ వాళ్ళ జాగ్రఫీ పుస్తకాల యొక్క లింక్స్ ఇవ్వడం జరిగింది. సో వీటితో పాటుగా మీరు ఇందాక చెప్పినటువంటి పుస్తకాల్లో ఏదైనా పుస్తకాన్ని ఎంచుకుని తీసుకునేందుకు అవకాశం ఉంటుంది. ఇక నెక్స్ట్ ఐదో సబ్జెక్టు ఇండియన్ పాలిటీ మరియు ప్రభుత్వ విధానాల కోసం భాష కొంచెం కఠినంగా ఉన్నా చదవగలము అనుకునేవారు లక్ష్మీకాంత్ గారి పాలిటీ పుస్తకాన్ని ఎంచుకోవచ్చు. దీంట్లో భాష అనేది కొంచెం ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేసినటువంటి నేపథ్యంలో ఆ పుస్తకం అంతా కూడా భాష కొంచెం కఠినంగా, కొంచెం అర్థం చేసుకోవడానికి భిన్నంగా అనిపిస్తూ ఉంటుంది. కాబట్టి మనకు పర్వాలేదు చదవగలుగుతాము అనుకునేటువంటి వాళ్ళు తప్పనిసరిగా లక్ష్మీకాంత్ గారి పుస్తకాన్ని ఎంచుకుంటే బాగుంటుంది. ఇక సరళమైనటువంటి భాషలో ఉంటేనే చదవగలుగుతాము అనుకునే వాళ్ళు జీబీ కృష్ణారెడ్డి గారి పుస్తకాన్ని ఎంచుకోవచ్చు. వీటితో పాటుగా రఘురామ్ గారి ఇండియన్ పాలిటీ పుస్తకం కూడా చాలా బాగుంది. అలాగే విన్నర్స్ పబ్లికేషన్ ద్వారా వచ్చినటువంటి కృష్ణ ప్రదీప్ గారి పుస్తకం కూడా బాగుంది. సో వీటిలో ఏదైనా పుస్తకాన్ని ఎంచుకోవచ్చు. తమకి అందుబాటులో ఉండేటువంటి ఏ పుస్తకాన్ని ఎంచుకున్నా కూడా అభ్యర్థులు ఖచ్చితంగా ఇండియన్ పాలిటీపై మంచి పట్టు సాధించేందుకు అవకాశం ఉంటుంది. ఇక ఆరో సబ్జెక్ట్ అయినటువంటి భారత ఆర్థిక శాస్త్రం మరియు ప్రణాళికలు, ఇండియన్ ఎకానమీగా పిలుస్తూ ఉంటాం కదా. సో ఇండియన్ ఎకానమీ కోసం అభ్యర్థులు ఇప్పుడే పుస్తకాలను కొనుగోలు చేయడం మంచిది కాదు. సాధారణంగా ఎకానమీలో చూసినట్లయితే కరెంట్ ఎకానమీపై ఎక్కువ ప్రశ్నలు సంధించేటువంటి అవకాశం కనిపిస్తోంది. కనుక కొద్ది రోజులు ఎదురు చూసిన తర్వాత మార్కెట్లోకి వచ్చేటువంటి మంచి రైటర్ లేదా మంచి పబ్లికేషన్స్ వారి పుస్తకాలను ఎంచుకుని కొనుగోలు చేయడం మంచిది. సహజంగా దీంట్లో సియా పబ్లికేషన్స్ పేరుతో, ఎస్ఐఏ పబ్లికేషన్స్ పేరుతో Chiranjeevi sir economy book release అవుతూ ఉంటుంది. అలాగే ఐఎస్ఎన్ రాజు గారి కొల్లబనేని పబ్లికేషన్స్ పేరుతో బుక్ రిలీజ్ అవుతూ ఉంటుంది. అలాగే అల్లాడి అంజయ్య గారి అల్లాడి పబ్లికేషన్స్ పేరుతో బుక్ రిలీజ్ అవుతూ ఉంటుంది. వీటిలో ఏదైతే లేటెస్ట్గా రిలీజ్ అయిందో ఆ పుస్తకాన్ని ఎంచుకుని అభ్యర్థులు చదువుకోవడం మంచిది. వీటికి సంబంధించినటువంటి లింక్స్ కూడా మనకి ఇక్కడ ప్లేస్ చేయడం జరిగింది. ఇక ఏడవ సబ్జెక్ట్ అయినటువంటి సుస్థిర అభివృద్ధి మరియు పర్యావరణ పరిరక్షణ కోసం రమణ రాజు గారి పుస్తకంతో పాటుగా విన్నర్ పబ్లికేషన్స్ వారి పుస్తకం కూడా బాగుంటున్నాయి. ఈ రెండిట్లో ఏదో ఒకటి మనం ఎంచుకుని చదువుకుంటే బాగుంటుంది. ఇక విపత్తుల నిర్వహణ కోసం రమణ రాజు గారి పుస్తకం బాగుంటుంది, లేదా జీపీకే పబ్లికేషన్స్ వారి పుస్తకం కూడా బాగుంటుంది. సో వీటిలో ఏదో ఒకటి మనకు అందుబాటులో ఉన్నది ఎంచుకోవచ్చు. ఇక తొమ్మిదో సబ్జెక్ట్ అయినటువంటి లాజికల్ రీజనింగ్ కోసం, అనలిటికల్ అబిలిటీ మరియు లాజికల్ ఇంటర్ప్రిటేషన్ కోసం మార్కెట్లో ఇటీవల విడుదలైనటువంటి విన్నర్స్ పబ్లికేషన్స్ వారి పుస్తకంతో పాటుగా పుప్పాల శివాజీ గారి పుస్తకం కూడా బాగుంటుంది. వీటిలో ఏదో ఒకటి ఎంచుకుని తీసుకోవచ్చు. ప్రీవియస్ పేపర్లకు ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తూ విజేత కాంపిటీషన్స్ వారి పుస్తకాన్ని విడుదల చేయడం జరిగింది. అలాగే సాధ్యమైనంత ఎక్కువ ఉదాహరణలతో ప్రాక్టీస్ చేసుకోవడానికి వీలుగా రూపొందించినటువంటి దాదాపుగా పాత పుస్తకం అయినప్పటికీ ఇప్పటికీ బాగున్నటువంటి పుస్తకం జిఎంఆర్ పబ్లికేషన్స్ వాళ్ళ రీజనింగ్ బుక్, ఇది కూడా అందుబాటులో ఉన్నది. కాబట్టి వీటికి సంబంధించినటువంటి బుక్ లింక్స్ కూడా మీకు ఇక్కడ ప్లేస్ చేయడం జరిగింది. వీటికి సంబంధించినటువంటి బుక్స్ కూడా మీరు ఇక్కడ నుంచి క్లిక్ చేసి మీరు అమెజాన్ ద్వారా తెప్పించుకోవచ్చు, లేదా మీకు దగ్గరలో అందుబాటులో కనుక ఆఫ్లైన్ మాధ్యమంలో కనుక అందుబాటులో ఉన్నాయి అన్నట్లయితే నేరుగా అక్కడ నుంచి కూడా మీరు కొనుగోలు చేయొచ్చు. ఇక చివరి సబ్జెక్టు పదవది దత్తాంశ నిర్వహణ లేదా డేటా ఇంటర్ప్రిటేషన్ కోసం ప్రత్యేకంగా దాదాపుగా పుస్తకం ప్రత్యేకంగా తీసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉండదు. కానీ రీజనింగ్ పుస్తకాల్లోనే దీన్ని సహజంగా కవర్ చేయడం జరుగుతూ ఉంటుంది. ఒకవేళ మనం ఎంచుకున్నటువంటి రీజనింగ్ పుస్తకంలో దత్తాంశ నిర్వహణ అనేటువంటిది కనుక కవర్ కాకపోయినట్లయితే సిద్ధు పబ్లికేషన్స్ వాళ్ళ రీజనింగ్ పుస్తకం కానీ, లేదా డేటా ఇంటర్ప్రిటేషన్కి సంబంధించినటువంటి పుస్తకం కానీ, విజేత కాంపిటీషన్స్ వారి పుస్తకం కానీ తీసుకోవచ్చు. ఈ పుస్తకాలు బాగుంటాయి. సో మొత్తంగా ఈ పుస్తకాలన్నీ కూడా సేకరించుకుని ప్రణాళికాబద్ధంగా కనుక చదవగలిగినట్లయితే డెఫినెట్గా మీరు డీవైఓ పోస్ట్లో ఉండేందుకు అవకాశం ఉంటుంది. ఇక చివరిగా మరొకసారి గుర్తు చేస్తున్నాను, మీరు ఇంటి దగ్గర ఉండి ప్రిపేర్ అవుతూ ఉన్నట్లయితే, మీ ప్రిపరేషన్ ప్రణాళికాబద్ధంగా సాగాలి అన్నట్లయితే మేము మీకోసం ఆన్లైన్ ఎగ్జామ్స్ అందించడం జరుగుతుంది. వీటిలో చాప్టర్ వైజ్ ఎగ్జామ్స్ ఉంటాయి, రివిజన్ టెస్టులు ఉంటాయి, అలాగే గ్రాండ్ టెస్టులు కూడా అందించడం జరుగుతుంది. నవచైతన్య ఎగ్జామ్స్ అని చెప్పి మీకు ప్లే స్టోర్లో లభిస్తుంది. ఆ యాప్ను డౌన్లోడ్ చేసుకుని దాని ద్వారా మీరు ఈ పరీక్షలు రాయొచ్చు. వీటికి సంబంధించినటువంటి పూర్తి వివరాలను తెలుసుకోవడం కోసం డీవైఈఓ అని చెప్పి nine six four zero seven one seven four six zero నెంబర్కి వాట్సాప్ సందేశం పంపించండి. లేదంటే నేరుగా ఈ నెంబర్కి కాల్ చేసి మీకు వివరాలు తెలుసుకునేటువంటి ప్రయత్నం చేయండి. సో గుర్తుంచుకోండి, అలా చదువుకుంటూ వెళ్ళాము అన్నట్లయితే ఏ రకమైనటువంటి ఉపయోగం ఉండదు. ఏం చదువుతున్నా కూడా ఎంతవరకు చదువుతున్నాము, కరెక్ట్గా వెళ్తున్నామా లేదా, అలాగే నలుగురిలో మనం ఏ పొజిషన్లో ఉంటున్నాము, మన ర్యాంక్ ఎంత అనేది ఎప్పటికప్పుడు తెలుసుకోవడం ద్వారా మాత్రమే మీరు ఖచ్చితంగా విజయం వైపుకు నడిచేందుకు అవకాశం ఉంటుంది. సో దీనికి నూటికి నూరు శాతం NavaCHAITANYA Competitions వాళ్ళ పుస్తక పుస్తకాలు అలాగే ఆన్లైన్ ఎగ్జామ్స్ అనేవి సహకరిస్తాయి. కనుక మీరు నేరుగా NavaCHAITANYA Competitions online exams తీసుకుని దాని ద్వారా మీ ప్రిపరేషన్ మరింత మెరుగుపరుచుకుంటారు అని చెప్పి ఆశిస్తూ ఉన్నాము. Thank you.